అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో శుక్రవారం సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో లక్ష్మీదేవి అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ చేశారు. అష్టోత్తర మంత్రం, దేవి ఖడ్గమాల స్తోత్రం, కుంకుమార్చన అనంతరం పూజలు నిర్వహించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం తుముఖేద్వే నమః, ఓం వరదాక్షాయ నమః, ఓం బాలసుందరాయ నమః, ఓం గజనానాయ నమః, ఓం త్రిమంత్రాయ నమః, ఓం ఎత్తుకో.
ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావత్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం యుక్త్యై నమః, ఓం దీక్షాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధసంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధ్యై నమః, ఓం అనఘాయై ధర్మజయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మకాంతాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవై నమః, ఓం శుభాయై నమః, ఓం భోగప్రదాయై నమః, ఓం భగవత్యై నమః, ఓం భక్తాభిష్టప్రదాయిన్యై నమః, ఓం భవరోగహరాయై నమః, ఓం భవ్యాయై నమః, ఓం శుభ్రాయై నమః.
रुद्रं पशुपतिं स्थाणुं नीलकण्ठं उमापतिं नमामि शिरसा देवं।
మృత్యు కరిష్యతి. నీలకంఠం కాలమూర్తిం కాలజ్ఞం కాలనాశనం నమామి శిరసా దేవం కిం నో మృత్యు కరిష్యతి. యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద అంతనింత గొల్లైతల అరచేతి మాణిక్యము పంతమారే కంసుని పారివజ్రము పారివజ్రము కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతను మాలోనున్న చిన్ని కృష్ణుడు చెంతను మాలోనున్న చిన్ని కృష్ణుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద. వారయ కొంగుపైడి మునిగిన వారికి మునవారి కలిగిన శ్రీ వెంకటరాయ కలిగిన శ్రీ వెంకటరాయ లాలి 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 పాలకడలిపై పాప పడగపై హరి ఉయ్యాలలోగుమా ఉయ్యాలమలరగా తిరుల సింగారాలు మీరగా. దేవుడుతో కౌగిలిలోగిన ఉయ్యాల, నవమానమోహనం ఉయ్యాల, శ్రీ శ్రీనివాసము ఉయ్యాల, నవమానమోహనం ఉయ్యాల, శ్రీ శ్రీనివాసము ఉయ్యాల, ఉయ్యాలలోగుమా శ్రీహరి ఉయ్యాలలోగుమా ఉయ్యాల మరలరా తిరుల సింగారాలు మీరగా ఉయ్యాలలోగుమా లాలి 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 హో లాలి లాలి హో.